రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేట వరలక్ష్మి కాలనీలో ముస్లింలకు టీడీపీ నాయకులు అంబేద్కర్ నగర్ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ అభివృద్ధి కమిటీ చైర్మన్ చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఇఫ్తార్ విందు అందించారు. స్థానిక మసీద్ వద్ద నుంచి ముస్లింలు వచ్చి ఇఫ్తార్ విందును స్వీకరించారు. స్థానిక నాయకుడు మల్లా నూకరాజు ఆధ్వర్యంలో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ముస్లిం సోదరులకు రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ హిందూ ముస్లింల ఐక్యతను చాటుతుందన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఎస్సీసెల్ నగర అధ్యక్షులు బొర్రా చిన్ని, నాయకులు ఈతలపాటి రవికుమార్, పసలపూడి శ్రీనివాస్ మాట్లాడుతూ చెల్లుబోయిన మూర్తి వేస్త చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. వార్డులో విద్యార్థులను చదివించడం, ఉచిత వైద్య శిబిరాల నిర్వహణ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారన్నారు. రూరల్లోని వరలక్ష్మి కాలనీ, బొమ్మూరులోని వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మసీద్ అధ్యక్షులు షేక్ మస్తాన్, ఉపాధ్యక్షులు మహబూబ్ సుబాన్, పెద్దలు మీరావలి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెల్లుబోయిన మూర్తి పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ని కట్ చేశారు.